ఆ పైన చదువుకున్న రెండు వచనాలకు సారాంశాన్ని ఇక్కడ పెడుతున్నాడు. నేను అతిక్రమం చేశాను, నీకు ఆయాసకరమైన మార్గం నాలో ఉంది, నా అతిక్రమాలు నాకు తెలిసే ఉన్నాయి, నా పాపం ఎల్లప్పుడూ నా కన్నుల ఎదుటుంది, కనుక నీవు నన్ను హిస్సోపుతో కడుగు. హిస్సోపు అంటే దాని అర్థం దేవుని యొక్క రక్తము. ఆయన రక్తం చేత మనం కడగబడితే మనము పవిత్రులుగా మారుతాము అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. హల్లెలూయా. అందుకని ఆ మాట అంటున్నాడు. ఒకసారి ఈ మాట చదువుదాం అందరం కలిసి. నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపమును పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము. ఆమేన్, హల్లెలూయా. అందుకని అంటాడు కదా యెషయా గ్రంథంలో, మీ పాపములు కెంపు వలె ఎర్రగా ఉన్నా అవి హిమములాగా తెల్లగా చేస్తాను అంటున్నాడు యెషయా గ్రంథంలో.